విజయవాడలో దుర్గమ్మ తల్లి చేసిన మహిమ గురించి మీకు తెలుసా? 1995 విజయవాడలో రిక్షా నడుపుకునే వెంకన్న అనే అతను ఉండేవాడు. పగలు అంతా కష్టపడి రాత్రి అయింది. ఇక ఇంటికి వెళ్దామని వెళ్తుండగా మార్గ మధ్యలో ఒక ఆవిడ ఎర్రచీర కట్టుకొని నుదుటి మీద పెద్ద బొట్టు పెట్టుకొని రోడ్డు మీద నిలబడి ఉంది. ఆమె వెంకన్నను ఆపి నన్ను ఇంద్రకీలాద్రి దగ్గర దింపమని కోరింది. సరే అమ్మా అని ఆమెను తీసుకొని వెళ్తూ ఉండగా ఆమె ఇలా అంటుంది. బాబు, ఇప్పుడు సమయం 12 దాటింది. అర్ధరాత్రి అవుతుంది. పైగా అర్ధరాత్రి దుర్గమ్మ గ్రామ సంచారం చేస్తుంది కదా, నీకు భయం లేదా అని అడుగుతుంది. దానికి వెంకన్న, దుర్గమ్మ నాకు తల్లి లాంటిది. తల్లిని చూసి ఎవరైనా భయపడతారా? ఇంద్రకీలాద్రి గుడి రాగానే ఏ ఇంటి దగ్గర ఆపాలమ్మా అని అడగగా వెనక నుండి సమాధానం ఏమీ రాదు. వెంకన్న తిరిగి చూడగా వెనకాల ఎవ్వరూ కూర్చొని ఉండరు. ఎక్కడైనా పడిపోయిందా అని చుట్టూ తిరుగుతూ ఉండగా పక్కనే ఉన్న అమ్మవారి గుడి మెట్లు ఎక్కుతూ ఉంటుంది. ఇదేంటమ్మా, ఇంత అర్ధరాత్రి కష్టపడి నీకోసం ఇంత దూరం వస్తే డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతున్నావు అని నిలదీస్తాడు. ఇచ్చేస్తాను వెంకన్న, ఒకసారి నీ తలపైన చూసుకో అని నవ్వుతూ అంటుంది. తలపైన చేయి పెట్టి చూడగా ఒక బంగారు గాజు, 10 రూపాయలు ఉన్నాయి. ఆ గాజు అచ్చం అమ్మవారి గాజులాగానే ఉంది. అప్పుడు వెంకన్నకు అర్థం అవుతుంది, సాక్షాత్తు నా రిక్షా ఎక్కింది అమ్మవారే అని. అందరు జై కనకదుర్గమ్మ అని కామెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.